8th class వాళ్ళకి ఘాతాలు ఘాతాంకాలు అభ్యాసం 4.1లో 5వ లెక్క వరకు చెప్పాం. ఇప్పుడు 6వ లెక్క నుంచి ఇందులో మనం చెప్పుకుందాం ఈ వీడియోలో. అయితే ఈ ఘాతాలు ఘాతాంకాల్లో ఈ అభ్యాసాలు చేసేటప్పుడు కంపల్సరీగా మనము సూత్రాలని ఖచ్చితంగా నేర్చుకోవాలి. అవి ఉంటే గానీ మనం నేర్చుకుంటే గానీ చేయలేము. ఇక్కడ ఇందులో చూడండి, క్రింది వానిలో ఎన్ విలువను కనుగొనుము అని ఉంది. ఏముంది లెక్కలో? 2/3 whole power 3 into 2/3 whole power 5 is equal 2/3 whole power n minus 2 is equal to ఎడమ వైపు కుడివైపు రెండు ఉన్నాయి. ఎడమ వైపు కూడా భూములు 2/3 ఉంది, కుడివైపు కూడా 2/3 ఉంది. కాబట్టి దీన్ని నేను ఎలా చేస్తానంటే సాధన చూడండి, 2/3 whole power 3 into 2/3 whole power 5 కదా, is equal to అటువైపు ఎంత ఉంది? 2/3 whole power n minus 2. ఇక్కడ భూములు రెండు సమానం కాబట్టి a power m into a power n ఇలా ఉంది. A power m into a power n ఈ సూత్రం ప్రకారము a power m plus n అని రాసుకోవచ్చు కదా మనం. ఈ ఫార్ములా ప్రకారం నేనేం చేస్తానంటే ఇక్కడ ఈ రెండిట్లో 2/3 whole power 3 + 5 అని రాసుకుంటాను. రెండిటికి భూమి రెండు తీసేసి ఒకటే భూమి రాసుకున్నాను. Is equal 2/3 power n minus 2 కుడివైపు ఉంది. ఇప్పుడు చూడండి, రెండిట్లో కూడా భూములు ఎలాగున్నాయి? సమానంగా ఉన్నాయి. మధ్యలో ఏ గుర్తుంది? Is equal to ఉంది. అంటే అర్థం ఏంటి? సమానం అని. మరి భూములు సమానమైతే పైన ఘాతాంకాలు కూడా ఏమవ్వాలి? సమానం అవ్వాలి. అంటే a power m is equal to a power n అయినా m is equal to n అనేటటువంటి ఫార్ములా మనకు ఉంది కదా. దీని ప్రకారం మనం ఎలా రాయొచ్చు? ఘాతాంకాలు సమానం కాబట్టి భూములు సమానమైన ఘాతాంకాలు కూడా ఎలా ఉండాలి? సమానం. ఘాతాంకాలు సమానం కాబట్టి 3 + 5 is equal n minus 2. 3 + 5 అంటే 8 is equal n minus 2. దీనినే మనం ఇంకొకలాగా కూడా రాయొచ్చు. ఎలాగా? లేదా n minus 2 ఎడమ వైపు ఎటు నుంచి ఏదైనా సమానమే కదా, n minus 2 is equal to 8. Therefore n is equal to ఈ -2 అటు వెళ్తే +2 అవుతుంది. For n is equal to 8 + 2 10. ఈ విధంగా మనము ఈ లెక్కలు చేయాలి. ఇచ్చిన దాంట్లో భూములు is equal కి ఎడమ వైపు కుడివైపు భూములు సమానంగా ఉన్నాయో లేదో మనం చూసుకోవాలి. సమానంగా ఉంటే గనక మనకు తెలిసిన ఈ సూత్రాలన్నీ ఘాతాంక న్యాయాలన్నీ అందులో ఏది వర్తిస్తుందో అది మనం వేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? అలాగే ఇంకొకటి చూద్దాం.
ఇక్కడ చూడండి, ఇందులో ఉండే రెండు లెక్కలు ఉన్నాయి. ఈ రెండు లెక్కల్ని చూద్దాం. అందులో రెండోది ఏముందో చూడండి, -3 power n plus 1 into -3 power, భూములు సమానంగా ఉన్నాయి ఇక్కడ, is equal 3 power -3 power 5 is equal -3 power -4 అని ఉంది. ఇప్పుడు రెండిట్లో కూడా భూములు సమానంగా ఉన్నాయి కాబట్టి -3 ఉంది, ఇక్కడ -3 ఉంది కాబట్టి పవర్స్ వేరు వేరుగా ఉన్నాయి. ఇక్కడ n plus 1 ఉంటే అక్కడ 5 ఉంది. A power m into a power n, a power m plus n అని రాయొచ్చు కదా. కాబట్టి -3 power n plus 1 plus 5 అని రాసుకోవచ్చు. రెండింటిని కలిపేసాను పైవి. -3 పవర్ -4 ఇక్కడ కదా ఇది. ఇప్పుడు భూములు ఇక్కడ కూడా భూములు సమానంగా ఉన్నాయి. -3 power n n plus 1 plus 5 రెండింటిని యాడ్ చేస్తే +6 వస్తుంది. That is equal ఇక్కడ -3 పవర్ ఇది -4 కదా. ఇప్పుడు ఎలా ఉన్నాయి, రెండిట్లో కూడా మధ్యలో is equal ఉంది, ఇరువైపులా ఎడం వైపు కుడివైపు రెండిట్లో కూడా భూమి సమానంగా ఉంది కాబట్టి ఘాతాంకాలు సమానం అవ్వాలి. అయితే ఈ ఫార్ములాలో మనం రాసుకోవాలి. ఇక్కడ చూడండి, a power m into a power n is equal a power m plus n formula ప్రకారం పైది రాశాను. అలాగే ఇక్కడ భూములు సమానం కాబట్టి ఘాతాంకాలు సమానం. భూములు సమానం కావున ఘాతాంకాలు కూడా సమానం. మధ్యలో is equal to ఉంది కాబట్టి ఇంటూ ఉంటే కలపాలి. ఘాతాంకాలు సమానం సమానం అయ్యాయి కాబట్టి n plus 6 is equal to -4 అవుతుంది. అప్పుడు ప్లస్ 6 అటు వెళ్తే ఏమవుతుంది, -6. n is equal to ఇక్కడ -4 ఉంది, ఈ ప్లస్ 6 అటు వెళ్తే -6. That is equal to -4 -6 -10. ఇది ఎన్ విలువ. అర్థమైంది కదా. అలాగే దాని పక్కన ఇంకొక సమస్య ఉంది, అది కూడా మనం చేద్దాం. అక్కడ ఏముందో చూడండి. Roman number 3, 7 power 2n plus 1 divided by 49 is equal 7 power 3. ఇప్పుడు రెండు వైపులా కూడా ఇటువైపు భూమి 7 ఉంటే అటు కూడా 7 ఉంది, కానీ ఇక్కడ మాత్రం 49 ఉంది. మరి ఈ 49 ఎలా రాయొచ్చు మనం? భూమి 7 కింద మార్చొచ్చా? 7 ఇంటూ 7, 7 7 49, కాబట్టి 7 స్క్వేర్ అని రాయొచ్చు. అలాగే రాస్తాను నేను. 7 పవర్ 2n plus 1. ఇక్కడ ఏం చేస్తానంటే 7కి బ్రాకెట్ పెట్టుకుంటాను, అప్పుడు మనం కన్ఫ్యూజ్ అవ్వం. 7 పవర్ 2 7 స్క్వేర్ అని రాసాం. అటువైపు ఎలాగో 7 ఉంది, 7 పవర్ 3. ఇప్పుడు చూడండి రెండు అన్ని వైపులా కూడా is equal to ఎడమ వైపు కుడివైపు రెండు వైపులా 7 భూమి ఉంది. ఇక్కడ చూసినట్లయితే 7 పవర్ 2n plus 1, దాని అర్థం ఏంటి, బై డివైడెడ్ బై బై కదా, 7 పవర్ 2 is equal ఇక్కడ 7 పవర్ 3 కుడివైపు. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే భూమి ఇక్కడ ఏడే ఉంది, కిందన కూడా లవహారాలు రెండిట్లో కూడా భూమి ఏడే ఉంది, ఘాతాంకాలే మారాయి. అంటే ఏ formula, a power m by a power n ఆ రూపంలో ఉంటే a power m minus 1 into ఉంటే కలపాలి, డివైడెడ్ బై ఉంటే మైనస్, గుర్తుపెట్టుకోండి. అది 7 పవర్ ఇప్పుడు 2n plus 1 అది భూమి, అందులోంచి కింద నుండే 2ని తీసేయాలి. కుడివైపు 7 పవర్ 3. ఇక్కడ ఎంత భూములు సమానంగా ఉన్నాయి. ఇంకొకసారి 7 పవర్ ఇక్కడ 2n plus 1 minus into 2 minus 2 is equal 7 power 3. ఇక్కడ చూడండి ఒకటిలోంచి 2 తీస్తే మైనస్ 1 implies 7 power 2n minus 1 is equal to 7 power 3. కావున ఇప్పుడు మనం ఏం చేయొచ్చు, రెండు సమానము, ఇక్కడ భూమి 7 ఉంటే ఇక్కడ 7 ఉంది పైన, కాబట్టి 2n minus 1 is equal to 3 అవ్వాలి. మరి 2n is equal to ఏమవుతుంది, మైనస్ 1 ఒకటి వెళ్తే plus 1, 3 plus 1 4. 2n is equal to 4 అయితే అయినా n is equal to 2. ఈ విధంగా మనం ఈ లెక్కల్ని చేయాలన్నమాట. అలాగే ఇందులోని తర్వాత ఇంకొక సమస్యలు చూడండి. ఏడవది, ఇది ఈజీ కానీ సరే చూద్దాం. 2 power minus 3 is equal 1 by 2 power x అయినా x విలువ కనుగొనమన్నాడు. ఇది 2 పవర్ మైనస్ 3 ఇది ఇలాగే ఉంచుదాం. 1 by 2 power x అంటే 1 by a power m అని అంటే దాని అర్థం ఏంటి, ఏ పవర్ మైనస్ ఎం కదా ఫార్ములా అది. కాబట్టి నేనేం చేస్తానంటే 2 పవర్ మైనస్ ఎక్స్ అని రాయొచ్చు దాన్ని. ఇప్పుడు భూములు ఎలా ఉన్నాయి, సమానంగా ఉన్నాయి కాబట్టి పైన ఘాతాంకాలు కూడా సమానం అవ్వాలి. Minus 3 is equal minus x. మరి ఇరువైపులా మైనస్ మైనస్ పోయింది, 3 is equal X.
X is equal to 3. ఈ విధంగా మనం ఈ సమస్యల్ని సాధించాలి. అలాగే ఇంకొక ఎనిమిదవది ఉంచండి. 3/4 3/4 whole power minus 2 divided by 4/5 whole power minus 3 ఇలా ఉంది, into 3/5 whole power minus 2. ఇది మనం సాధించాలి. అయితే వీటిలో భూములన్నీ కూడా 3/4, 4/5, 3/5 ఉన్నాయి. పవర్స్ ఒక్కసారి మనం చూసినట్లయితే పవర్ మైనస్లో ఉన్నాయి అన్ని. కాబట్టి పవర్ మైనస్లో ఉండేటప్పుడు ఏ పవర్ మైనస్ ఎం అంటే ఏం చేసుకున్నాం మనం, ఏం తెలుసుకున్నాం? 1 by a power 1 by a power m. లేదా ఇంకొక ఫార్ములా కూడా ఉంది, ఇదైనా మనం వాడుకోవచ్చు. ఇవన్నీ ఏంటివి? భిన్నాలు కదా. భిన్నాలు కావున భిన్నాలలో పవర్స్ ఉండేటప్పుడు మనము ఏ విధంగా చేయాలనే సూత్రం ఇంతకు ముందే చెప్పాను. A by b power minus m ఉన్నట్లయితే బి బై ఏ అని రాసి ప్లస్ ఎం కింద మనము రాసుకోవచ్చు ఈ ఫార్ములా. దాని ప్రకారం నేను ఇక్కడ ఏం చేస్తానంటే 3/4 పవర్ మైనస్ 2 ఉంది కదా, దాన్ని 4/3 పవర్ ప్లస్ 2 రాసుకోవచ్చు, భిన్నం తిరగేసాను. డివైడెడ్ బై 4/5 పవర్ మైనస్ 3 ఉంది కాబట్టి 5/4 పవర్ ప్లస్ 3 మామూలుగా రాసుకోవచ్చు భిన్నం ఆ సూత్రం ప్రకారం. ఇంటూ 3/5 పవర్ మైనస్ 2 ఉంది, దాన్ని 5/3 పవర్ ప్లస్ 2 కింద రాయొచ్చు కదా. మరి వీటిని మనం రెండిటికి కూడా ఇక్కడ చూడండి, భిన్నానికి ఏ బై బి కి పవర్ ఎం ఉన్నట్లయితే ఆ ఎం రెండిటికి చెందుతుంది, a power m by b power m కదా. ఈ ఫార్ములా ప్రకారం నేనేం చేస్తానంటే ఇక్కడ 4 power 2 by 3 power 4 square by 3 square, అలాగే 5/3 హోల్ క్యూబ్ కి 5 క్యూబ్ బై 4 క్యూబ్ రాయొచ్చు, ఇంటూ దానికి కూడా 5 స్క్వేర్ బై 3 స్క్వేర్ రెండిటికి చెందుతుంది కాబట్టి. ఇప్పుడు బ్రాకెట్లో ఉండే విలువను మనం చూసినట్లయితే మధ్యలో డివైడెడ్ బైని ఒక అంటే భిన్నం చేత భాగించలేం మనం. అందుకని దానికి సులువు పద్ధతి ఏం చెప్పారంటే 4 స్క్వేర్ బై 3 స్క్వేర్ అని రాసి భాగాహారం భిన్నంతో చేయలేము, కానీ భాగాహారంకి విలోమం ఏంటి? గుణకారం. మరి ఇలాగ దీనికి కూడా విలోమం రాసుకోవచ్చు కదా, 4/3 బై 5/3 అని రాసుకోవచ్చు. పక్కన ఇంటూ 5 స్క్వేర్ బై 3 స్క్వేర్ అని రాసుకోవచ్చు. ఇప్పుడు నేనేం చేస్తానంటే 4లు అన్నీ ఒక దగ్గర. ఇక్కడ చూడండి 4 power 2 into 4 power 3 అంటే a power m into a power n అంటే a power m plus n formula తెలుసు కదా మనకి. దాని ప్రకారం ఎలా రాయొచ్చు అంటే 4 పవర్ 5 అని రాయొచ్చు, అంతేనా కదా. ఇంటూ ఇక్కడ 5 స్క్వేర్ మిగిలింది పక్కకే, బై ఇక్కడ చూడండి 3 స్క్వేర్ ఇంటూ 3 స్క్వేర్ అంటే 3 పవర్ 4 రాయొచ్చు, ఇంటూ 5 పవర్ 3 మిగిలింది ఇక్కడ. ఈ విధంగా మనం ఇక్కడ ఇంకొకటి that is equal 5 5 ఇక్కడ 5 పవర్ 2 బై 5 పవర్ 3 అని ఉంది కదా. 5 పవర్ 2 బై 5 పవర్ 3 అంటే ఇక్కడ 5 పవర్ 2 అంటే 5 ఇంటూ 5 కదా, 5 పవర్ 3 అంటే 5 ఇంటూ 5 ఇంటూ 5, అందులో 5 ఇంటూ 5 ఇందులో 5 ఇంటూ 5 పోతే ఇంకా ఇంకొక 5 ఒక్కటే మిగులుతుంది. కాబట్టి నేనేం చేస్తానంటే దీనిని దీన్ని క్యాన్సిల్ చేశాను. క్యాన్సిల్ చేస్తే 4 పవర్ 5 బై 3 పవర్ 4 ఇంటూ 5 ఒక్కటే మిగులుతుంది, అంటే 5 పవర్ 1 అంటే 5 కదా. ఈ విధంగా మనం దీనిని సూక్ష్మీకరించాలి. అలాగే ఇంకా దీని తర్వాత సమస్య చూడండి ఒకటి, ఇది చాలా ఎగ్జామ్స్ లోను ఎక్కువగా వస్తుంది. M is equal to 3, M విలువ, n is equal to 2, n విలువ ఎంత, అయినా క్రింది వాని విలువలు కనుగొనమన్నాడు. అందులో ఒకటోది 9m square minus 10n cube. ఇందులో m కు బదులు ఎంత వేయాలి, 3 వేయాలి. ఇక్కడ రాస్తాం చూడండి, that is equal 9 into m కు బదులు 3 వేసాను, 3 స్క్వేర్ మైనస్ మైనస్, తర్వాత ఎంత ఉంది 10 ఉంది, తర్వాత n, n కు బదులు 2 రాశాను, హోల్ పవర్ 3 రాయొచ్చు కదా అలాగా. ఇప్పుడు 9 ఇంటూ 3 స్క్వేర్ అంటే 3 3 9 మైనస్ 10 ఇంటూ 2 క్యూబ్, 2 ఇంటూ 2 ఇంటూ 2 8 అవుతుంది. That is equal ఇక్కడ 9 9 81 మైనస్ 18 80 తీసిస్తే 1. విలువల్ని అందులో ప్రతిక్షేపించడమే, ఇంకేం కాదు. అలాగే రెండవది చూడండి ఉందో 2m square n square. మరి దీనిని ఏ విధంగా చేస్తాం, 2 ఇంటూ ఎంకి బదులు ఎంత రాయొచ్చు, 3 హోల్ స్క్వేర్, ఎన్కి బదులు 2 power 2, that is equal 2 into 3 square అంటే 9, 2 స్క్వేర్ అంటే 4. ఇక్కడ చూడండి 2 9 18, 18 4 72. అది. ఆ తర్వాత ఇంకా మూడోది మూడో చూడండి ఏముందో, 2m cube plus 3n square minus 5m square n విలువను కనుగొను. ఇందులో 2 ఇంటూ ఎంకి బదులు 3 రాయొచ్చు, 3 దాని పవర్ 3 ఉంది, ప్లస్ 3n square 3 into ఎన్కి బదులు 2 రాయొచ్చు, power square minus 5 into m square అంటే 3 స్క్వేర్ ఇంటూ ఎన్ అంటే 2, that is equal 2 into మొదటి దీంట్లో 3 పవర్ 3 అని ఉంది కాబట్టి 27, 3 into 3 into 3 plus 3 into 2 square ఉంది కాబట్టి ఇక్కడ 2 స్క్వేర్ విలువ 4 మైనస్ ఇక్కడ చూడండి 5 ఇంటూ 3 స్క్వేర్ అంటే 9 into 2, that is equal ఎంత వస్తుంది చూడండి, 2 27 54 ప్లస్ 3 4 12 మైనస్ ఇవి గుణించేటప్పుడు 5 9 45, 45 రెళ్ళ చేయకండి, 5 రెళ్ళ 10 కదా, 10 9 90. ఈ విధంగా సులువు పద్ధతిని మనం ఎంచుకోవాలి. ఇక్కడ చూడండి 54 ప్లస్ 12 ఎంత వస్తుంది, 66 కదా. 54 ప్లస్ 12 66, 66లోంచి ఎంత తీయాలి, 90 తీయాలి. తీస్తే అందులోంచి తీయలేం కాబట్టి పెద్ద దాంట్లోంచి చిన్నది తీద్దాం, 24. అర్థమైంది కదా. ఈ విధంగా మనం ఈ లెక్కల్ని చేయాలి. అలాగే ఇంకొకటి లాస్ట్ది 4. ఇది ఎక్కువ మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈ లెక్క చేయడానికి, ఈజీగా ఉండేదాన్ని కన్ఫ్యూజ్ ఎక్కువ అవుతారు. ఇక్కడ m power n minus n power m అని ఉంది. ఎం ఎంత 3 కాబట్టి 3 పవర్ ఎన్ అంటే 2 కాబట్టి power 2 minus n power m, n అంటే 2 పవర్ ఎం అంటే 3, that is equal 3 square అంటే 9 మైనస్ 2 క్యూబ్ 2 ఇంటూ 2 ఇంటూ 2 2 2 4 4 2 8, that is equal 1. ఈ విధంగా ఆ విలువలని అందులో ప్రతిక్షేపించడమే. అర్థమైంది కదా. తర్వాత ఇందులో ఈ అభ్యాసంలో చివరగా ఒక సమస్య ఇక్కడ చూడండి, 4/7 power minus 5 into 7/4 power minus 7. దీనిని సూక్ష్మీకరించండి.
అని అన్నాడు. సూక్ష్మీకరించి అది ఏ విధంగా మనము రాసామో చెప్పమన్నాడు. ఇందులో భూములు సమానంగా ఉన్నాయా? లేవు. ఇక్కడ 4/7 అని ఉంటే ఇక్కడ 7/4 ఉంది. కానీ మన దగ్గర ఒక ఫార్ములా ఉంది, a by b whole power minus m అని ఉంటే గనక దాన్ని ఎలా రాయొచ్చు? బి బై ఏ పవర్, ఇక్కడ ఘాతం మైనస్ ఉంటే ఇక్కడ ప్లస్ వస్తుంది, అక్కడ ప్లస్ ఉంటే ఇక్కడ మైనస్, అలా అనమాట. ఇది మనం ఇంతకు ముందే నిరూపించాం కూడా. ఆ సూత్రం ప్రకారం మొదటి ఉండే 4/7 పవర్ -5 అలాగే ఉంచేసి ఈ 7/4 మనం ఎలా రాయొచ్చు? 4/7 రాసి ఆ పైనుండే -7 ఉంది కదా, దాన్ని +7 కింద రాసుకోవచ్చు కదా, ఈ విధంగా. That is equal, ఇప్పుడు రెండిట్లో భూమి సమానంగా ఉంది, పైన ఏమున్నాయి ఘాతాంకాలు, మధ్యలో ఇంటూ ఉంది కాబట్టి అవి కలిపేయవచ్చు. A power m into a power n రూపంలో ఉంటే గనక ఏ పవర్ ఎం ప్లస్ ఎన్ లా రాయవచ్చు అని మనకి తెలుసు. కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తానంటే 4/7 whole power -5 plus 7 కదా, రెండింటిని కూడాను. అంటే 4/7 పవర్ -5 ప్లస్ 7 అంటే ఎంత అవుతుంది? 2. That is equal 4/7 whole square అని మనము రాసుకోవచ్చు కదా. That is 4/7 into 4/7, 4 4 square కిందన 7 కూడా స్క్వేర్, అంటే అది 16 7 49. ఈ విధంగా ఇందులో ఉండే అభ్యాసంలో ఉండే అన్నీ కూడా మనం చేసేసాం. Okay, right.